ఎల్లుండి మంగళవారం రోజు కార్తీక amavasya. ఈ అమావాస్యని భౌమ amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక మంగళ amavasya, కార్తీక amavasya, భౌమ amavasya, తాంత్రిక amavasya అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజు కేవలం వీటిలో ఏ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకున్నా సరే katika pedhavadu కూడా అపర కుబేరులుగా మారుతారు అని పండితులు వివరిస్తున్నారు. ఈ పవిత్రమైనటువంటి amavasya రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజించాలి. ఎందుకంటే ఈ amavasya అనేది మంగళవారంతో కలిసి వచ్చింది. అయితే ప్రతి వ్యక్తి కూడా డబ్బు లేకపోతే జీవితంలో ఏదీ లేనట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అంతేకాదు, చెప్పుకోలేని కష్టాలు కూడా ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి. అయితే కొన్ని పవిత్రమైనటువంటి తిథి, వారం, నక్షత్రాలు కలిసి వచ్చిన రోజునే అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిది. ఇక ఎన్ని దరిద్రాలు ఉన్నా, ఎన్ని జన్మల పాపాలు ఉన్నా కార్తీక మాసంలో శివాలయంలో చేసే పూజలు, శివాభిషేకము, శివాలయంలో వెలిగించే దీపాలు, అలానే అనునిత్యం కూడా ఇంట్లో వెలిగించే దీపాలకి చాలా మంచి పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, ఎన్నో జన్మాల పాపాలు, దరిద్రాలు, బాధలు, కష్టాలను తొలగించేది కార్తీక మాసం. ఈ మాసంలో చేసే పుణ్యనది స్నానానికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే కేవలం ఒకే ఒక్కసారి పుణ్యనది స్నానాన్ని ఆచరించాలి. ఇలా చేస్తే జన్మజన్మాల దరిద్రం, శనీశ్వరుని దుష్ప్రభావాలు, దుష్టశక్తి ప్రభావాల వల్ల జీవితంలో ఏదీ సాధించలేక ఎంతో కష్టపడుతూ ఉన్నా సరే అలాంటి వారు కూడా మంచి స్థాయికి ఎదుగుతారు. ఇక డబ్బు లేదు అనే బాధ ఉండదు, సంపాదించలేము అనే కష్టం ఉండదు. డబ్బు ఏదో ఒక రూపంలో మీ దరి చేరుతూనే ఉంటుంది. చాలామంది జీవితాంతం కష్టపడుతూ ఉంటూ ఉంటారు. అలానే ఎంత కష్టపడుతూ ఉన్నా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. మరికొంతమంది మాత్రం ఏమీ కష్టపడకుండానే మంచి ఫలితం వస్తుంది. అది ఎలా అంటే లక్ష్మీదేవి కటాక్షం. ఏ వ్యక్తి అయినా సరే జీవితంలో విజయం సాధించాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అన్నా సరే దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. అయితే మరి దైవానుగ్రహానికి పాత్రులు కావాలి అంటే ముఖ్యంగా నియమనిష్టలు, భక్తి శ్రద్ధతో ముఖ్యమైనటువంటి రోజున దైవాన్ని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి సహజంగానే మంగళవారం అంటే చాలా ఇష్టం. మంగళవారం రోజు లక్ష్మీ గణపతులను పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి. దాంతోపాటు మంగళవారం రోజున ఈ భౌమ amavasya కలిసి రావడం మరింత విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తీరిపోతాయి. కష్టాల నుండి బయటికి వస్తారు. కష్ట నష్టాలు ఏవి కూడా మీ దరి చేరవు. ఎప్పుడు ఆనందంగా ఉండగలుగుతారు. కుటుంబంలో ప్రేమానురాగం పెరుగుతుంది. అంతేకాదు, ఎప్పుడైనా సరే చీటికి మాటికి గొడవలు, సంపాదిస్తలేము అనే ఆలోచన మీ దరిదాపుల్లో కూడా రాదు. మీకు మీ ఇంటికి పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మరి ఇంటికి ఏవి తెచ్చుకోవాలి అంటే ముందుగా గోమతి చక్రాలు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులలో గోమతి చక్రాలు ఒకటి. ఇవి సముద్రంలో దొరుకుతాయి. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి గవ్వలు అన్నా గోమతి చక్రాలు అన్నా ఎంతో ఇష్టం. అంతేకాదు, సముద్రంలో దొరికే దొడ్డుప్పు అన్నా చాలా ఇష్టం. అయితే గోమతి చక్రాలను ఈ మంగళవారం amavasya రోజు ఇంటికి తెచ్చుకోవాలి. లేదా లాఫింగ్ బుద్ధ మన అందరికీ తెలిసిందే కదా, లాఫింగ్ బుద్ధాని ఇంట్లో పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది అని. అయితే లాఫింగ్ బుద్ధాని స్వయంగా మనం కొనటం కాదు, ఇతరులు గిఫ్ట్గా ఇవ్వాలి అని అంటూ ఉంటారు. అయితే ఈ ముఖ్యంగా భౌమ amavasya రోజున కార్తీక మాసంలో వచ్చిన భౌమ amavasya 2023 12వ నెల 12వ తారీఖున వచ్చే మంగళవారంతో కలిసి వచ్చిన అత్యంత పవిత్రమైన amavasya రోజున ఎవరైనా సరే మీ ఇంట్లోకి లాఫింగ్ బుద్ధాన్ని తెచ్చుకోండి. ఈ లాఫింగ్ బుద్ధాన్ని తెచ్చుకొని ఈశాన్యం దిక్కున పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లేదా ఉత్తర దిక్కున అయినా సరే అమర్చుకోండి. ఉత్తర దిక్కున లక్ష్మీ స్థానంగా చెబుతూ ఉంటాము. ఉత్తర దిక్కు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి స్థానం. అందుకే ఉత్తర దిక్కున కూడా పెట్టుకోవచ్చు. అలానే దొడ్డుప్పుకి పరిహార శాస్త్రంలో ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. ఇక దొడ్డుప్పు వల్ల చేసే పరిహారానికి తక్షణం ఫలితం వస్తుంది. దొడ్డుప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. ఉప్పులో లవణ స్థాయి అధికంగా ఉంటుంది. ఉప్పు అంటేనే లవణం. ఈ లవణం అనేది ఒంట్లో ఉన్న దరిద్రాన్ని, మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని, దుష్టశక్తి ప్రభావాన్ని, దృష్టి దోషాన్ని, నరదృష్టిని, నరఘోషని, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించి శనీశ్వరుని కూడా దుష్టశక్తుల ప్రభావాన్ని నుండి బయటకు తీసుకువచ్చి శని భగవానుని యొక్క ఆశీస్సులు కలుగజేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మనకు సిద్ధింపజేస్తుంది.
ఇక నెమలి పింఛం. ఈ నెమలి పింఛాన్ని కూడా ఈ amavasya రోజు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఈ నెమలి పింఛం శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటిది. నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకుంటే అధికంగా కలిసి వస్తుంది, అదృష్టం వరిస్తుంది. నెమలి పింఛాన్ని ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలో తెలుసుకుందాం. ఈ నెమలి పింఛాన్ని తెచ్చి పెట్టుకోవటం వల్ల మీ ఇంట్లో విద్యార్థులకి విద్యా విధంగా బాగా ఉత్తీర్ణమైనటువంటి స్థానాన్ని, స్థాయిని పొందుతారు. అంతేకాదు ఇక ఉద్యోగస్తులు ఎవరు ఉన్నా ప్రమోషన్స్ ఖచ్చితంగా వస్తాయి. అంతేకాదు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఈ నెమలి పింఛాన్ని భౌమ amavasya రోజున, అంటే ఈ మంగళవారం వచ్చే amavasya రోజున నెమలి పింఛాన్ని ఏదో ఒక రకంగా సేకరించండి. దానిని ఎక్కడ కనపడినా సరే ఇంటికి తెచ్చుకోండి. మీకు తెలిసిన వారిని అడిగి అయినా సరే నెమలి పింఛాన్ని ఇంటికి తెచ్చుకొని మీ యొక్క సింహద్వారానికి ఎడమ వైపున కనిపించే విధంగా పెట్టండి. అంటే సింహద్వారానికి ఎడమ వైపున నెమలి పింఛం పైకి ఉండే విధంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇకపోతే గవ్వలు. గవ్వలలో 2-3 రకాల గవ్వలు ఉంటాయి. పసుపు రంగు గవ్వలు లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టి పూజించండి. పసుపు రంగు గవ్వలను తెండి. ఇక నలుపు రంగు గవ్వలు ఇంట్లో ఉన్న దిష్టి దోషాన్ని అధికంగా తొలగించే శక్తి ఉంటుంది. కాబట్టి నలుపు రంగు గవ్వలను తెచ్చి ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి గవ్వలు, పసుపు, కుంకుమ, పీచు తీయని కొబ్బరికాయ వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ సింహద్వారానికి కట్టండి. ఇకపోతే ఎరుపు రంగు వస్త్రంలో మనం భౌమ amavasya రోజు తెచ్చుకున్న గవ్వలు, గోమతి చక్రాలు, ఉప్పు, పసుపు, కుంకుమ, పసుపు రంగు గవ్వలు, అలానే ఒక యాలక్కాయ, అదేవిధంగా నలుపు రంగు గవ్వలు ఒకవేళ మీకు దొరికితే చిన్న నెమలి పింఛాన్ని పెట్టుకొని మూటలాగా కట్టి ఆ మూటను మీరు మీ యొక్క బీరువాలో పెట్టుకోండి. మర్చిపోకుండా పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఈ పచ్చ కర్పూరాన్ని మూటలో వేయటం వల్ల లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, మంచి సువాసన ఉంటుంది. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక వీలైతే పచ్చ కర్పూరాన్ని కూడా భౌమ amavasya రోజు ఇంటికి తెచ్చుకోండి. ఈ శుభప్రదమైన మంగళకరమైనటువంటి వస్తువులను భౌమ amavasya రోజు ఇంటికి తెచ్చుకుంటే అంతా బాగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.